అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బాద్. అప్పుల బాధల్లో చిక్కుకొని ఉన్నారు, దినదినానికి వ్యాపారంలో చాలా లాస్ జరుగుతుంది, ఇంకా అనేక రకాల ఇబ్బందులకు గురి అయి ఉన్నారని ఏదైతే తెలిపారో దీని గురించి కొన్ని ఇస్లామీయ సూచనలు ఇవ్వండని అడిగారో ఖురాన్ హదీత్ ఆధారంగా కొన్ని విషయాలు మీకు తెలియజేయడం జరుగుతున్నవి. అన్నిటికంటే ముందు మనమందరము కూడా అధికంగా అధికంగా అల్లాహ్తో మన పాపాల గురించి క్షమాభిక్ష కోరుతూ ఉండాలి. అస్తగ్ఫిరుల్లాహ్ అస్తగ్ఫిరుల్లాహ్. ఒక్కొక్క సమావేశంలో ఒక్కొక్కసారి ఎక్కడైనా కూర్చుంటాము, ఎక్కడైనా నడుస్తాము, వంద సార్లు అంతకంటే ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఎందుకంటే సూరత్ నూహ్ ఆయత్ పది నుండి పన్నెండు వరకు ఒకసారి గమనించండి. ఫకుల్తు అస్తగ్ఫిరు రబ్బకుం ఇన్నహు కాన గఫారా. నూహ్ అలైహిస్సలాం అంటున్నారు, నేను నా జాతితో చెప్పాను, మీరు అల్లాహతో అధికంగా ఇస్తిగ్ఫార్ చేయండి, అల్లాహతో అధికంగా మీ పాపాల గురించి క్షమాభిక్ష కోరండి, నిశ్చయంగా ఆయన పాపాలని క్షమించేవాడు. మీరు ఇలా ఇస్తిగ్ఫార్ అధికంగా చేస్తూ ఉంటే యుర్సిలి సమా అలైకుం మిద్రారా, కుండపోత వర్షం అల్లాహుతాలా మీపై కురిపిస్తాడు. వయుందిదుకుం బి అమ్వాలిం వబనీన్, మీకు ధనము ప్రసాదిస్తాడు, సంతానము అధికం చేస్తాడు. వయజఅల్లకుం జన్నాత్, మీకు మంచి తోటలు ఉద్యానవనాలు ప్రసాదిస్తాడు. వయజఅల్లకుం అన్హారా, మీకు మంచి సెలయేళ్ళు మీ చుట్టుపక్కన ఉన్న వాగుల్లో నదుల్లో నీళ్లు ప్రవహింపజేస్తాడు. మీ తోటల్లో మీ చేనుల్లో శుభాలు బరకత్ ప్రసాదిస్తాడు. మీకు సంతానం ప్రసాదిస్తాడు, మీ ధనం అధికం చేస్తాడు. ఈ విధంగా ఎన్నో లాభాలు ఇస్తిగ్ఫార్ ద్వారా మనకు ప్రాప్తి అవుతూ ఉంటాయి. దీనికి సంబంధించి ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీతులు కూడా అనేకమున్నాయి. అంతేకాకుండా సాధ్యమైనంత వరకు పూర్తి ప్రయత్నం చేయాలి హరాం నుండి దూరముండి అన్ని రకాల నిషిద్ధ వస్ వస్తువులకు, పనులకు, ప్రత్యేకంగా హరాం సంపాదనకు దూరంగా ఉండాలి. ఇంకా ప్రత్యేకంగా వడ్డీ నుండి రక్షణ పొందే ప్రయత్నం చేయాలి. మాటి మాటికి అల్లాతో దువా చేయాలి. ఒకవేళ అజ్ఞానంగా ఏదైనా వడ్డీ వ్యాపారాల్లో వడ్డీ అప్పుల్లో చిక్కుకున్నా కానీ అతి త్వరలో బయటపడే మార్గాలు వెతకాలి మరియు అల్లాహ్తో అధికంగా దువా చేయాలి. దువా కేవలం ఇస్తిగ్ఫార్ వరకే కాదు, కొన్ని దువాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా మనకు నేర్పారు. అంతేకాకుండా మన భాషలో మనం ఓ అల్లాహ్, వడ్డీ ఇంత చెడ్డ పాపమని తెలిసింది, ఇక నుండి నేను దాని నుండి దాని నుండి నేను తప్పించుకొని దాని నుండి నేను ఎంత దూరం ఉండే ప్రయత్నం చేస్తాను, ఓ అల్లా నాకు ఈ భాగ్యం నీవు ప్రసాదించు. ఈ విధంగా మన భాషలో మనం ఏడ్చుకుంటూ దువా అంగీకరింపబడే సమయాలు ఏవైతే ఉంటాయో ఆ సమయాలను అదృష్టంగా భావించి, ఉదాహరణకు అదాన్ మరియు ఇకామత్ మధ్యలో, రాత్రి ఫజర్ కంటే ముందు సమయంలో, ఇంకా నిద్ర నుండి ఎప్పుడూ మేలుకున్నా కానీ వెంటనే లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వలా కుల్లి షైఇన్ ఖదీర్ అల్హమ్దులిల్లాహ్ సుబ్హానల్లాహ్ వలా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహ్ అల్లాహ్ వలా హౌల వలా కువత ఇల్లా బిల్లాహ్ అల్లాహుమ్మ అగ్ఫిర్లి, ఇలా చదివి దువా చేసుకోవాలి. దువా అంగీకరింపబడుతుంది. అయితే ఇక రండి, ప్రత్యేకంగా వ్యాపార నష్టాల నుండి దూరం ఉండి అప్పుల బాధ నుండి త్వరగా బయటికి రావడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పిన ఈ దువాలు తప్పకుండా చదవండి. సునన్ తిర్మిదీలో వచ్చి ఉంది ఈ దువా, హదీత్ నంబర్ మూడు ఐదు ఆరు మూడు. షేఖ్ అల్బానీ రహమహుల్లా దీనిని హసన్ అంగీకరింపబడే అటువంటి మరియు ప్రమాణంతో కూడిన హదీస్ అని చెప్పారు. ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి అతడు బానిసత్వం నుండి విముక్తి పొందడానికి ఏదైతే ఒప్పందం చేసుకున్నాడో దాని మూలంగా అతనిపై ఏదైతే ఒక అప్పు రూపంలో భారం పడిందో దాని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో సహాయం అడిగినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నేను నీకు ఒక విషయం నేర్పుతాను. నీపై సీర్ పర్వతం లాంటి అప్పు ఉన్నా కానీ నువ్వు ఈ దువా చదువుతూ ఉంటే అల్లా తప్పకుండా నీ అప్పును నీవు అదా చేసే విధంగా సహాయపడతాడు. దువా నాతో పాటు చదువుతూ నేర్చుకోండి. అల్లాహుమ్మక్ఫినీ బిహలాలిక్ అన్ హరామిక్ వఅగ్నినీ బిఫద్లిక అమ్మన్ సివాక్. అల్లాహుమ్మక్ఫినీ బిహలాలిక అన్ హరామిక్ వఅగ్నినీ బిఫద్లిక అమ్మన్ సివాక్. పొద్దు మాపు పడుకునే ముందు, నిద్ర నుండి లేచినప్పుడు దీనికి ఒక సమయం అని ఏం లేదు. ఇన్నిసార్లు ఇక్కడ కూర్చుండి ఇట్లా ఏ పద్ధతి ఇట్లా ఏమి లేదు. కొందరు ఏదైతే తెలుపుతారో దేనికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సంఖ్య అనేది తెలిపారో మనం ఆ సున్నతును పాటించాలి. సంఖ్య విషయంలో కూడా ఎక్కడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సంఖ్య అనేది ఏమీ తెలుపలేదు ఇన్నిసార్లు అన్నిసార్లు చదవాలని, దాన్ని మనం ఎన్నిసార్లు చదివినా కానీ అభ్యంతరం లేదు. మరోసారి చదవండి. అల్లాహుమ్మక్ఫిని బిహలాలిక అన్ హరామిక్ వఅగ్నిని బిఫద్లిక అమ్మన్ సివాక్. ఈ దువా యొక్క భావం ఏంటి? ఓ అల్లా, నీవు హరాం నుండి నన్ను కాపాడి హలాల్ నాకు సరిపోయే విధంగా చూసుకో, మరియు నీ యొక్క అనుగ్రహం, నీ యొక్క దయ తప్ప ప్రతి ఒక్కరి నుండి నన్ను ఏ అవసరం లేకుండా చేసేయి. ఈ దువా కాకుండా ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరో సందర్భంలో మరొక దువా కూడా నేర్పారు. సహీహు తర్గీబ్ హదీత్ నంబర్ ఒకటి ఎనిమిది రెండు ఒకటిలో వచ్చి ఉంది. అనస్ రదియల్లాహు తాలాను ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముఆద్ రదియల్లాహు తఆలాను వారికి ఇలా చెప్పారు, నీకు ఒక దువా నేర్పుతాను, తద్ఉ బిహి, ఈ దువా నువ్వు చేస్తూ ఉండు. లౌకాన అలైక మిస్లు జబలి ఉహుదిన్ దైనా, నీపై ఉహుద్ పర్వతానికి సమానమైన అప్పు ఉన్నా లఅద్దాహుల్లాహు అన్క్, అల్లా నీ వైపు నుండి దానిని తీర్చేస్తాడు. ఏంటి ఆ దువా? అల్లాహుమ్మ మాలికల్ ముల్కి తుఅతిల్ ముల్క మన్ తషా వతన్జిఉల్ ముల్క మిమ్మన్ తషా వతుఇజ్జు మన్ తషా వతుదిల్లు మన్ తషా బియదికల్ ఖైర్ ఇన్నక అలా కుల్లి షైఇన్ ఖదీర్. రహమాన الدنيا والآخرة ورحيمهما تعطيهما من تشاء وتمنع منهما من تشاء ارحمني رحمة تغنيني بها عن رحمة من سواك. కొంచెం పొడుగ్గా ఏర్పడుతుంది, కానీ భయపడకండి. చూసి రాసుకొని మాటి మాటికి విని కంఠస్థం చేసుకొని దువా చేసే అవసరం లేదు. వింటూ వింటూ మీరు స్వయంగా పలుకుతూ ఉండండి, లేదా ఒక కాగితంలో రాసుకొని చూసి చదువుతూ ఉండండి. మరోసారి విని దీన్ని మీరు గుర్తుంచుకోండి. అల్లాహుమ్మ మాలికల్ ముల్కి తుఅతిల్ ముల్క మన్ తషా వతన్జిఉల్ ముల్క మిమ్మన్ తషా వతుఇజ్జు మన్ తషా వతుదిల్లు మన్ తషా బియదికల్ ఖైర్ ఇన్నక అలా కుల్లి షైఇన్ ఖదీర్. రహమాన الدنيا والآخرة ورحيمهما تعطيهما من تشاء وتمنع منهما من تشاء ارحمني رحمة تغنيني بها عن رحمة من سواك.
ఇప్పుడు ఈ దువా ఏదైతే నేను రెండుసార్లు చదివానో వాస్తవానికి సూరత్ ఆలె ఇమ్రాన్ సూర నంబర్ మూడు ఆయత్ నంబర్ ఇరవై ఆరు ఏదైతే ఉందో ఆ ఇరవై ఆరు ఆయత్ యొక్క భాగం ఉంది. మరియు చివరిలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పినటువంటి దువా కూడా ఉంది. అయితే తఫ్సీర్ అహ్సనుల్ బయాన్ మీరు విప్పి చూశారంటే అల్లా దయతో అక్కడ ఈ దువా దీని యొక్క వివరణ కూడా, దీని యొక్క అనువాదం కూడా చూడవచ్చు. అల్లా మనందరి ఇబ్బందులను ఆపదలను దూరం చేయుగాక.